నిజామాబాద్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో భారీ మేరతో కవిత గెలిచిన నేపథ్యాన్ని పురస్కరించుకుని గులాబీ శ్రేణులు కొత్త బస్టాండ్లో సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా తెలంగాణ తల్లి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా సంబరాలు నిర్వహించుకున్నారు. స్వీట్ల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో పలువురు టీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మన బతుకమ్మ, మన ఆడబిడ్డ కల్వకుంట్ల కవితక్క గారు ఈనాడు నిజామాబాద్ స్థానిక సంస్థల ఎన్నికల్లో అఖండ విజయం సాధించిన సందర్భంగా ఇలా టీఆర్ఎస్ పార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఇలా విజయోత్సవ సంబరాలు, స్వీట్ల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇలా కవితక్క తెలంగాణ రాష్ట్రంలో ఓటమి తర్వాత తెలంగాణ ప్రజానీకమంతా ఈనాడు చాలా బాధపడ్డారు. ఆనాడు కల్లిబొల్లి మాటలు చెప్పి బీజేపీ కాంగ్రెస్ వాళ్ళు రైతుల ముసుగులు ముఖం చూడలేని మన ఎంపీ గారు ఇలా ఏం ముఖం పెట్టుకొని మీరు వస్తారని చెప్పని ఇలా ఎంపీ గారు మేము ప్రశ్నిస్తున్నాము. ప్రజల యొక్క సాధక బాధలు తెలిసిన వ్యక్తి, ప్రజల సమస్యలను గుర్తించిన వ్యక్తి, అన్ని రకాల సమర్థవంతమైన నాయకురాలు మన కవితక్క. కవితక్క లేని లోటు తెలంగాణ ప్రజానీకం ఇన్ని రోజులు జీర్ణించుకోలేకపోయారు. ఇవాళ ఒక మాస్ నాయకురాలు, ప్రజల చేత గుర్తింపబడిన నాయకురాలు ఇలా మళ్ళీ క్రియాశీల రాజకీయాల్లోకి రావడం చాలా ఆనందదాయకము. ఈ యొక్క ఎన్నిక తెలంగాణ ప్రజానీకానికి కానుక. ఈ యొక్క తెలంగాణ మన బతుకమ్మ పండుగ సందర్భంగా అక్క యొక్క విజయం ఇలా బతుకమ్మ కానుక అని చెప్పని ఈ సందర్భంగా హర్షం వ్యక్తం చేస్తూ అక్కకు కూడా విజయోత్సవ శుభాకాంక్షలు.
इलेक्शंस में आठ सौ तेईस वोटों में से सात सौ अट्ठाईस वोट कविता मैडम ने हासिल कर कर एक शानदार जीत हासिल की है, जिसका जो है सारी आवाम में मैं कविता मैडम हारने के बाद एक बहुत नाराज़गी थी लोगों में कि मैडम की खिदमत नहीं ले सकते करके। आज निज़ामाबाद डिस्ट्रिक्ट के जितने भी वोटर्स आज कविता मैडम को वोट देकर जिताए हैं, हम उन सब।
మన ప్రియతమ నాయకురాలు మాజీ పార్లమెంట్ సభ్యులు కవితక్క గారు ఈరోజు ఘన విజయం సాధించిన విషయంలో ఈరోజు సంబరాలు జరుపుకోవడం జరుగుతుంది. ఎవరైతే ప్రజాప్రతినిధులు కవితక్కకు అత్యధిక మెజారిటీ ఇచ్చి గెలిపించారో వాళ్ళందరూ కూడా Jagityal పట్టణ తరపు నుంచి వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మొన్ననే కవితక్క గారు గెలవాలి అని ఆంజనేయ స్వామి దగ్గరికి వెళ్ళి Jagityal పట్టణ శాఖ ఆధ్వర్యంలో ముడుపు కట్టడం జరిగింది. ముడుపు యొక్క ప్రధాన ఉద్దేశం తెలంగాణ రాష్ట్ర ఏర్పడిన తర్వాత ఈ రాష్ట్ర ప్రజల కోసం, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం మరి నిరంతరం శ్రమించిన వ్యక్తి కవితక్క అని చెప్పక తప్పదు. కవితక్క ఒక పార్లమెంటు సభ్యురాలుగా రాష్ట్ర హక్కుల కోసం, రాష్ట్ర వాటాల కోసం, ఈ రాష్ట్ర రైతాంగం కోసం మరి అనేక విషయాలలో పార్లమెంట్లో ప్రస్తావించడం జరిగింది. అటువంటి కవితక్క ఊహించని విధంగా కొందరు యొక్క దుష్ట శక్తుల ప్రభావంతో, స్వార్థ రాజకీయాలతోని మరి కవితక్కని పార్లమెంటులో ఉండకుండా చేయడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా కవితక్క లేని రో లోటు అనేది స్పష్టంగా మనకు కనబడ్డది. ముఖ్యంగా ముఖ్యంగా మన Jagityal లో రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో మన ఎమ్మెల్యే సంజయ్ అన్న గారు ఓడిపోయినా కానీ కవితక్క తానే మొత్తంగా నిలిచి మరి Jagityal నియోజకవర్గానికి అభివృద్ధికి పాటుపడిన విషయం మనందరికీ తెలుసు. అటువంటి కవితక్క తెలంగాణ ప్రభుత్వంలో, తెలంగాణ చట్టసభలో వారి యొక్క ప్రాతినిధ్యం ఉండాలని, వారు గెలవాలని మేము ఆకాంక్షించినాం. ఈ ఆకాంక్ష ఆకాంక్షకు అనుగుణంగానే ప్రజలు పెద్ద ఎత్తున దీవించి కవితక్కను గెలిపించినందుకు మరొకసారి నిజామాబాద్ జిల్లా ప్రజలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, భగవంతుడు ఈ రాష్ట్ర ప్ర ఈ రాష్ట్ర ప్రజానీకానికి అన్ని విధాల సేవలు అందించే విధంగా కవితక్కకు మనోధైర్యాన్ని ప్రసాదించాలి, శక్తిని ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. సంజయన్నకు తోడు మరో కవితక్క మన మనకు మన రీఎంట్రీ అంటే మళ్ళీ కవితక్క Jagtial అభివృద్ధిలో భాగస్వాములు అవుతారు. కాబట్టి Jagtial ప్రజలందరూ కూడా సంతోషంగా ఉంటారు. కవిత గెలుపు కారణమైన ప్రతి ఒక్కరు కూడా శుభాకాంక్షలు. ఏదైతే మన కేసీఆర్ గారు బతుకమ్మ సందర్భంగా తెలంగాణ ఆడబిడ్డలకు బతుకమ్మ పండుగ ప్రభుత్వం ద్వారా చీరలు కానుకలు ఇవ్వాలనుకున్నారో, అదేవిధంగా నిజామాబాద్ ప్రజలు కేసీఆర్ గారికి బతుకమ్మ బతుకమ్మ కానుకగా కవితగా గెలుపునిచ్చారని మేము తెలియజేసుకుంటున్నాము. కవితగా.